ఏపీ రాజకీయాల్లో కేఏ పాల్ హవా మొదలైనట్టే. నిన్నటిదాకా సైలెంట్ గా ఉన్న ఆయన ఒక్కసారిగా fire will fire, I'm fire అని రెచ్చిపోయారు. ఎల్లో మీడియాపై చిందులు తొక్కారు. తెలుగునాట టాప్ లో ఉన్న ఎల్లో మీడియా యాజమాన్యాలను శపించారు. కుటుంబాలు నాశనం అయిపోతాయని హెచ్చరించారు. ఇంతకీ పాల్ అగ్నిగోళంలా మండిపోవడానికి కారణం లేకపోలేదు. ఇటీవల తను పాల్గొన్న సభలకు సంబంధించి ఎల్లో మీడియా వార్తలు కవరేజ్ చేయడం లేదట. ఈనాడు, ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజీలో ప్రచురించడం లేదట. ఆ న్యూస్ ఛానల్స్ లైవ్ టెలికాస్ట్ చేయడం లేదట. షర్మిలకు ఇచ్చినంత ప్రాధాన్యం పాల్కు ఇవ్వడం లేదట. pawan kalyan దగ్గర ప్యాకేజీ తీసుకున్న మీడియా పాల్ను పట్టించుకోవడం లేదట. దేశానికి ఏం చేయని నరేంద్ర మోదీ విషయంలో చూపిస్తున్న ఆసక్తి పాల్పై చూపించడం లేదట. ఏపీని అప్పులమయం చేసిన చంద్రబాబును ఆకాశానికి ఎత్తేస్తున్న మీడియా పాల్ గురించి ఒక్క ముక్క కూడా రాయడం లేదట. ఇవన్నీ మనసులో ఎన్ని రోజులు పెట్టుకున్నా పాల్కు ఓపిక నశించిపోయిందట. అందుకే అలా బర్స్ట్ అయ్యారు. మీడియాను దూషిస్తూ, మీడియా యాజమాన్యాలను విమర్శిస్తూ పాల్ ఒక వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీంతో అది తెగ సర్క్యులేట్ అవుతోంది. పాల్ ఆ వీడియోలో అత్యంత ఆగ్రహంగా మాట్లాడారు. మీడియా యాజమాన్యాలను ఏకిపారేశారు. అన్నట్టు ఆ మధ్య వేమూరి రాధాకృష్ణ పాల్తో ఇంటర్వ్యూ చేస్తే యూట్యూబ్లో నెంబర్ వన్ స్థానంలో కొద్ది రోజుల పాటు కొనసాగింది. ఆ తర్వాత రాధాకృష్ణ చేసిన ఏ ఇంటర్వ్యూ కూడా ఆ స్థాయికి వెళ్ళలేకపోయింది. ఇప్పటికీ సోషల్ మీడియాలో పాల్కు సంబంధించిన వీడియోలు చెక్కలు కొడుతుంటాయి. మరి ఇంతటి ప్రాధాన్యం ఉన్న పాల్కు మీడియా ఎందుకు కవరేజ్ ఇవ్వడం లేదు? బలమైన కవర్ ఇస్తేనే కవరేజ్ ఇస్తుందా? పోనీ అదే విషయాన్ని పాల్తో మీడియా యాజమాన్యాలు చెబితే సరిపోతుంది కదా. లక్ష కోట్లు తెచ్చినవాడు ఆఫ్టర్ ఆల్ మీడియా యాజమాన్యాలకు కవర్ ఇవ్వలేడా?
మీడియా ఓనర్స్ గమనించండి, నేను శపించానంటే మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి న్యాయం చేయకపోతే. పనికిమాలందరికీ లైవ్ కవరేజ్ ఇస్తారా? రిపోర్ట్ చేస్తారా? ఫ్రంట్ పేజ్లో చూపిస్తారా? పేర్లు చెప్పను. దేవుడు మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయకపోతే నా పేరు కేఏ పాల్ కాదు. దేశం కొరకు వచ్చాను, రాష్ట్రం కొరకు వచ్చాను, ప్రజల కొరకు వచ్చాను. ఏ మీ కులంలో పుట్టలేదని నన్ను ఎలా చూస్తున్నారు? ఆ ప్యాకేజ్ టార్గెట్ ఇస్తా డే అండ్ నైట్ ఇస్తాడా? ఒక్క పని చేయని మోదీకి డే అండ్ నైట్ ఇస్తారా? ఓటు బ్యాంక్ లేని షర్మిలాకి మీరు డే అండ్ నైట్ మూడు సంవత్సరాలు తెలంగాణలో కవరేజ్, ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రాలో కవరేజ్ ఇస్తారా? ఇదా మీరు చేస్తుంది న్యాయం?